ఇంకా చికెన్ ఫ్రై అనమాట. మీలో ఎంతమందికి ఇష్టం ఇట్లా కాంబినేషన్ కామెంట్ చేయండి.
నెయ్యితో చేస్తారు, ఇదైతే నెయ్యి వేస్తారు.
ఇంకా చెల్లి అయితే ఇక్కడ నార్మల్ బుట్ట తీసుకొని తింటుంది.
ఓ కైకే అను అచ్చా హే, అను అచ్చా హే, అను బిడ్డి అన్మి.
ఇంకా టమాటాలు అయితే కట్ చేస్తుంది చూడండి. బాగా కట్ చేసిద్దామా, చిన్న చిన్న పీస్. నేను గైస్ చూడండి,
తినలేదు ఫ్రెండ్స్, బయట ఏదైనా తిన్నామని అడుగుతున్నాను. ఏముంది దాంట్లో, పానీపూరి బండి దగ్గర పానీపూరి తిన్నదంట.
నాకెవరు తినిపిస్తారులే తినాలన్నా.
నీ దగ్గర బోలెడు డబ్బులు ఉన్నాయి, నీకు ఏదైనా తక్కువ అయింది.
అబ్బో
పచ్చి పులుసు పచ్చి పులుసు ఏంటి అని అడుగుతున్నారు కదా ఫ్రెండ్స్. పచ్చి పులుసు అంటే ఇదే, షార్ట్ వీడియోలో వచ్చింది చూడండి.
పచ్చి పులుసు చికెన్ ఫ్రై మస్తు. సో గాయస్ ఇంకా ఇంట్లో చికెన్ నంచుకొని తింటే బోరాన్ ఉంటుంది. ఇంకా చికెన్ ఫ్రై అనమాట. మీలో ఎంతమందికి ఇష్టం ఇట్లా కాంబినేషన్ కామెంట్ చేయండి.
పచ్చి పులుసు chicken fry white rice super combination, taste బాగుంది కదా, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. పచ్చి పులుసు షార్ట్ వీడియో పెడుతున్నాను, మీరు కూడా చూసి ట్రై చేయండి.
ఈ వీడియో కింద లింక్ కూడా ఇస్తాను, డిస్క్రిప్షన్లో చూసేయండి.
बाहर जाते मुझे आते और बच्चे जाते आपको बाहर నాకు దివానా है बैठे नहीं जा।
బయటికి వెళ్తావా అంటే తోకు ఊపుతున్నాడు, అంటే వెళ్ళాలని వీడి ఆశ. బయటికి వదిలి పెడతామని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే పైకి అయితే ఎక్కిండు వాడు. చూడండి అన్నీ కొరుకుతున్నాడు, బయటికి వదిలిపెట్టట్లేదని. తక్కా చూడండి ఎట్ట చేస్తుండో, నోడుతో పట్టి లాగి కొరుకుతుండు. వాడిని బయటికి పంపించాలంట. చూడండి ఇట్లా చేస్తుండు. మాచిని అమ్మో అమ్మో చూడండి తోక చూడండి, బయటికి పంపిస్తానని చిన్ని అనగానే వీడి ఇదేంటంటే బయటికి పంపిస్తుంది అక్క అని చెప్పేసి ఎంత సంతోషమో బయటికి పంపిస్తుంది అంటే. చూడండి బయటికి పోతాడంట. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా 2:30నే అయింది. వీడికి 4కి వదిలిపెట్టేది. ఇప్పుడే బయటికి పోతానని గొడవ చేస్తున్నాడు. చూడండి అది ఎట్ట గొడుకుతున్నాడు అసలు. ఓయ్ నికాల్ చూడ్రే, చూడండి అసలు వాడిని ఏమనాలి. చూడండి చూడండి అసలు ఇట్లా ఆడతాడు బయటికి పంపిపోతే వాడికి ఇష్టమైనట్టుగా. అసలు ఏం పడుకోవటం ఇది ఏంది చూడండి ఎట్ట చేస్తుండో పడుకోను అసలు.
स्टैंड है सेल्फी स्टैंड।
నాకు अब నాకు మమ్మ కరెక్ట్ 4 बजे छोड़ दी जा जो जा नीचे जा उतर उठ उठ जा जाता है. ఇంకా చెప్పాను కదా, టైం చెప్పాను కదా, వెళ్ళిపోయిండు. మళ్ళీ వస్తాడు వదిలిపెట్టమని. ఇగోండి వదిలిపెట్టాలంటండి తమ్ముణ్ణి, వదిలిపెట్టాలంటండి. చూడండి ఎట్ట పడుకో. అబ్బా కై కురే మే నై छोड़ती मैं अब जा मैं नहीं छोड़ती.
గొడవ చేస్తే వీడి పోడు పడలేక బయటికి వదిలి పెడతాడని వీడి ఆలోచన. పళ్ళు చూడండి. ఈ జా నిచ్చే జా జా నిచ్చే జా జా. మళ్ళీ పైకి ఎక్కుతాడు, మళ్ళీ ఎక్కుతాడు, మళ్ళీ ఎక్కుతాడు. చూడండి, ఎక్కకపోతే చెప్పు తీసుకొని కొట్టండి.
చైన్ తీసిండేమని
చూడండి. అబ్బబ్బబ్బబ్బ. ఇంటి దగ్గర sweet corn బండి వస్తే మమ్మీ స్వీట్ కార్న్లు అయితే తీసుకున్నారనమాట. ఇంకా ఇక్కడైతే ఒలుస్తున్నారు. ఇంకా ఇవి బాయిల్ చేసిన తర్వాత sweet corn చేద్దాము, మసాలా sweet corn చేద్దామని చెప్పేసి ఒలుస్తున్నారనమాట. సో గాయస్, ఇంకా మమ్మీ అయితే మసాలా sweet corn అయితే చేస్తున్నారనమాట. మీలో ఎంతమందికి మసాలా sweet corn ఇష్టమో కామెంట్ చేయండి. ఇగోండి ఇక్కడైతే రెడీ అవుతుంది మసాలా sweet corn.
స్టార్టింగ్ నుంచి అయితే పంది చూపించలేదు, నెయ్యితో చేస్తారు. ఇదైతే నెయ్యి వేస్తారు. ఫస్ట్ నెయ్యి వేడి చేసిన తర్వాత దీంట్లో sweet corn వేయాలి, ఉడకబెట్టినవి. దీని కింద లింక్ ఇస్తానులేండి, చూసి మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి.
ఎట్లా చేస్తారో లింక్ అయితే ఇస్తుంది మమ్మీ. సో ఇంకా మసాలా sweet corn అయితే ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చి గాయస్. ఇంకా ఇక్కడైతే ఉప్పు కారం మొత్తం సరిపోయిందా లేదా ఒకసారి టేస్ట్ చూసుకుంటే చాలు. చూడండి, ఇంకా ఇక్కడైతే కొంచెం కారం యాడ్ చేసుకుంటున్నాం ఇంకొంచెం, ఎందుకంటే కారం కారం తింటే బాగుంటుందని. ఇంకా మమ్మీ sweet corn గురించి నీ అభిప్రాయం చెప్పు, ఎలా ఉంటుంది, బాగుంటుందా టేస్ట్?
పంది తిన్నట్టు నువ్వు తింటావు, నువ్వు చెప్పు ఎలా ఉంటుందో. నేను చెప్పడం ఏంది,
ఇక్కడ గరం మసాలా వేస్తున్నారు. గరం మసాలానా మమ్మీ?
గరం మసాలా వేస్తే పైకి వెళ్తారు, ధనియా పౌడర్ మసాలా ఇది.
అదే ఓకే ఓకే, అందుకనే నేను నీకు చెప్పమంటున్నా, ఎంతన్నా నువ్వు సీనియర్ కదా మమ్మీ వండే దాంట్లో. ఇంకా చెల్లి అయితే ఇక్కడ నార్మల్ బుట్ట తీసుకొని తింటుంది.
ఓ కైకే आदमी माइंड खा छोड़ते हैं क्या?
ఏమో చూడండి కోతి ముఖం వేసుకొని ఎలా ఉందో. ఇంకా మమ్మీ అయితే పొద్దున్నుంచి మమ్మీని ఏడుపుకొని తింటున్నాను నేను చెల్లి.
మసాలా sweet corn అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా గార్నిష్ చేసుకుందాము.
ప్లేట్లో వేసుకొని. ఇంకా మా మమ్మీ అయితే సాటర్డే రోజు ఈవినింగ్ స్నాక్స్ అయితే మా కోసం అయితే sweet corn అయితే ప్రిపేర్ చేసిరు. ఇంకా మనం తినేద్దాం గాయ్స్. కొంచెం మీరు కూడా టేస్ట్ చేయండి.
చాలా బాగుంది. నెయ్యి వేస్తే ఒక రేంజ్లో ఉంటుంది. ఇందులో నెయ్యి ఉంది అనమాట, అందుకని అంత బాగుంది. మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తారు మమ్మీ.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా పిల్లలు అయితే ఇంకా ట్యూషన్కి వెళ్ళారు కదా, ఇంకా వస్తారని అయితే semiya చేశాను స్నాక్స్ ఈరోజు అయితే. ఇంకా చాలా రోజులు అయింది కదా ఫ్రెండ్స్ పిల్లల కోసం చేయక, ఈరోజు చేశాను. ఇక్కడ పక్కన అయితే అనమ్మ చూడండి ఎలా చూస్తున్నాడు చూపిస్తాను. అనమ్మకైతే semiya కావాలంట. అను సేమి ఖాతి అవు అమ్మావు semiya ఖాతే కావు సేమి ఖాతే కావు అమ్మావు మో జిజి బుద్ధి ఇద్దరు మోర్ బచ్చ ఐకు రోణ ఇద్దరు సేమి ఖాతి కావు అను అను ఓ మా బుద్ధి ఆవు బోర్ బచ్చ ఐకు రోణ సేమి ఖాతే కావు అను కూడా ఎక్కిండు. చూడండి ఫ్రెండ్స్, అనమ్మ అయితే సేమ్యాలు తింటున్నాడు. బయట ఏడ్చింది చూసారుగా మీరు. అదే ఖావు అమ్మ ఖావు బోర్ బచ్చ కాయ కూర అమ్మ కాయ కూర అమ్మి ఖావు అమ్మి ఖావు. వాడికైతే ఇలా కొంచెం వేడిగా ఉందనుకుంటా పాపం, చల్లగా అయిందేమో అనుకున్నాను. ఖావను ఖావు ఠండా హో ఖావు ఖావు. గుడ్గాలే నువ్వు గుడ్గాల తల్లి. నాను నాకు కావాలి ఫ్రెండ్స్, ఎవరు వద్దు, నాను నాకు కావాలి. అనమ్మ ఒక్కటి ఉంటే చాలు. గుడ్గాలను అదే స్మైల్ ప్లీజ్, స్మైల్ ప్లీజ్. అమ్మగా తినేస్తున్నాడు అను. అను అచ్చా హే, అను అచ్చా హే. అమ్మ మారిగా బోల్ దిదా మీకు అమ్మి మారి బోల్ షేమి ఖాయం బోల్ షేమి ఖాయ్.
మరి
आओ जो नहीं मारी मैं अल्लई में సేమే కొట్టరు ఆద కొట్టరు సేమే కాస్తారు పై. అమ్మి వాళ్ళ అక్క వచ్చిందని చూస్తున్నాడు. జో బహుజాబి జో చమ్మ అమ్మ జో అను అమ్మ. ఇక్కడైతే అను వచ్చిండు అన్నానికైతే. అన్ను అన్నం తింటుంటే అను అలిగి అక్కడ కూర్చున్నాడు. కైకమ్మ భయ్యా హూనని చోపొత్తి నీవో అను అను బిడ్డి అనమ్మి అనమ్మి. ఇంకా వీళ్ళిద్దరి అల్లరి ఇలా ఉంటుంది ఈరోజు.
అయిపోతే మోర్ పోర్ బొచ్చ కాయకూరనే అమ్మ కావు. చూడండి ఫ్రెండ్స్, అయ్యో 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 కైకు.
సో గాయస్ ఇంకా చెల్లి వరండాలో కూర్చుందనమాట. ఇంకా మమ్మీ సాయంత్రం పూటకైతే ఇంకా ఈరోజు కోడిగుడ్డు టమాటా అయితే చేస్తానన్నారు. ఇంకా టమాటాలు అయితే కట్ చేస్తుంది చూడండి. బాగా కట్ చేసిద్దామా చిన్న చిన్న పీసెస్గా. చూడండి ఎట్లా కోసిద్దో చూడండి, బాగా వస్తుంది. ఓయ్ బ్రో. ఇంకా టమాటాలు కట్ చేస్తుంది. ఇంకా మమ్మీ అయితే ఇక్కడ గిన్నెలు అయితే కడుగుతున్నారు. కడగటం అయిపోయిందిలేండి. ఇంకా బాటిల్స్ అయితే ఉన్నాయి, 3 బాటిల్స్ అవి కడుగుతున్నారు. మమ్మా
మీరు ఇంట్లో పని అయిపోయిందా ఫ్రెండ్స్? మా ఇంట్లో అయితే అయిపోవచ్చింది. ఇంకా అన్నం కూర వండితే అయిపోయింది.
టైం వచ్చేసి 5:50 అయిందనమాట. ఇంకా అప్పుడే చీకటి పడ్డానికి అయితే వచ్చింది చూడండి. ఇంకేంది గాయస్, గట్టిగా ఉంది అది, మూత తీయటం రావట్లేదు చూడండి. Like, comment, subscribe to RT Lovers Vlogs. Bye.